జీవితాలలో హల్లెలూయా. ఆ
ఆ దినములైన తర్వాత పేతురును, యాకోబును, యోహాను మార్కును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను.
ఆ ఆ ఆ ఆ
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమునియు మిగుల తెల్లనివియు లోకమందు ఏ చాకలియు కలుగ చేయలేదు.
ఆ ఆ
మరియు మోషేయు ఏలీయాయు వారికి కనబడి యేసుతో మాటలాడుచుండిరి. అప్పుడు పేతురు, బోధకుడా, మనమిక్కడ ఉండుట మంచిది. ఏలీయాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుమని చెప్పెను.
ఇంకా
వారు మిగుల భయపడిరి గనుక తాను తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు.
ఆ ఉమ్
మేఘమొకటి వచ్చి వారిని కమ్మగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను.
ఆ ఉమ్
వెంటనే వారు చుట్టూ చూచినప్పుడు తమ యొద్దనున్న యేసు తప్ప మరి ఎవరునూ వారి వారికి కనబడలేదు.
ఆ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములో మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధిని ఒక బాధ్యత గల
ఒక బాధ్యత గల
సంఘముగా మనమందరం నిలబడి
సంఘముగా మనమందరం నిలబడి
దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు,
దేవుని రాజ్యము బలముతో చూచు వరకు,
దేవుని రాజ్యము బలముతో కూడిన
దేవుని రాజ్యము బలముతో కూడిన
వచ్చుట చూచు వరకు
వచ్చుట చూచు వరకు
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, ఇందులో
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను, ఇందులో
కొందరు మరణించరు అని చెప్తూ ఉన్నాడు.
కొందరు మరణించరు అని చెప్తూ ఉన్నాడు.
మనము ఒక విశేషమైన దేవుని వాక్యాన్ని
మనము ఒక విశేషమైన దేవుని వాక్యాన్ని
మన హృదయాల్లో జ్ఞాపకం చేసుకొని
మన హృదయాల్లో జ్ఞాపకం చేసుకొని
దేవుని ఔన్నత్యాన్ని, అధికారమును ధరించుకొని
దేవుని ఔన్నత్యాన్ని, అధికారమును ధరించుకొని
ఆయనకు సాక్షులుగా మనమందరము జీవించవలసిన వారమై ఉన్నాం.
ఆయనకు సాక్షులుగా మనం అందరం జీవించవలసిన వారమై ఉన్నాం.
నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా,
నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా,
దేవుని యొక్క సన్నిధిలో
దేవుని యొక్క సన్నిధిలో
దేవుడు యేసుప్రభుల వారు
దేవుడు యేసు ప్రభుల వారు
పన్నెండు మంది శిష్యులు అతనితో ఉన్నప్పటికి కూడా
పన్నెండు మంది శిష్యులు అతనితో ఉన్నప్పటికీ కూడా
వారిలో నుండి ఎంతమందిని తీసుకొని ఏకాంత స్థలమునకు వెళ్ళాడు చెప్పండి?
వారిలో నుండి ఎంతమందిని తీసుకొని ఏకాంత స్థలమునకు వెళ్ళారు చెప్పండి?
ముగ్గురిని మాత్రమే తీసుకొని ఏకాంత స్థలమునకు వెళ్ళాడు.
ముగ్గురిని మాత్రమే వెళ్ళారు.
ఈనాడు మనమందరం అర్థం చేసుకోవాలి బిడ్డలారా,
ఈనాడు మనం చేసుకోవాలి బిడ్డలారా,
దేవునికి ముఖ్యమైన వారిని దేవుడు కొన్ని స్థలాలలోనికి, కొన్ని ప్రత్యక్షతలోనికి, కొన్ని కార్యాల్లోనికి వారికి ఒక నూతన అనుభవం ఉండాలని కోరుకుంటాడు.
దేవుని వారిని దేవుడు స్థలాలలో వారికి
ఈనాటి సంఘము
ఈనాటి సంఘము
కొన్ని విషయాలు ఆలోచించదు.
కొన్ని విషయాలు ఆలోచించదు.
గుంపులో కలిసి ఉండడం మాత్రమే నేర్చుకుంటున్నారు.
గుంపులో కలిసి ఉండడం మాత్రమే నేర్చుకుంటున్నారు.
కానీ
కానీ
దేవుని యొక్క ఔన్నత్యాన్ని, అధికారాన్ని ఎవరు గుర్తించలేకపోతున్నారు.
దేవుని యొక్క ఔన్నత్యాన్ని, అధికారాన్ని ఎవరు గుర్తించలేకపోతున్నారు.
ఈ ముగ్గురు శిష్యులను యేసుప్రభుల వారు
ముగ్గురు శిష్యులను వారు
పేతురు, యోహాను, యాకోబులను మాత్రమే
యోహాను, యాకోబులను మాత్రమే
వాళ్ళు అతడు వెళ్ళు ఆ కొండ దగ్గరికి వారిని తీసుకుని వెళ్ళాడు.
వాళ్ళు వెళ్ళు ఆ కొండ దగ్గరికి వారిని తీసుకుని వెళ్ళారు.
ఆ కొండ పేరేంటంటే రూపాంతరపు కొండ.
ఆ కొండ పేరు ఏంటంటే రూపాంతరపు కొండ.
ఆ కొండపైన యేసుప్రభుల వారు ఏమయ్యారు చెప్పండి?
కొండ పైన చెప్పండి, రూపాంతరం పొందాడు.
రూపాంతరం పొందాడు. కనుక దేవుడు వారిని ఏకాంతముగా తోడుకొని పోయెను అని రాయబడుతుంది.
కనుక దేవుడు వారిని ఏకాంతముగా పోయెను అని రాయబడుతుంది.
మనము రెండో వచనంలో చూస్తే, పేతురు యాకోబును యోహానును మాత్రము వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతముగా వారిని తోడుకొని పోయెను.
రెండో వచనంలో చూస్తే, పేతురు యాకోబును యోహాను మాత్రము వెంట పెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీద ఏకాంతముగా వారిని పోయెను.
ఆయన వారిని మాత్రమే ఎక్కడికి తీసుకెళ్ళాడట?
ఆయన వారిని మాత్రమే తీసుకెళ్ళాడట,
కొండపైకి తీసుకెళ్ళాడు.
కొండపైకి తీసుకెళ్ళాడు.
ఆ కొండపైకి కూడా వారిని ఏకాంతముగా తీసుకెళ్ళాడు.
ఆ కొండపైకి కూడా వారిని ఏకాంతముగా తీసుకెళ్ళాడు.
చాలా జాగ్రత్తగా గమనించండి బిడ్డలారా,
జాగ్రత్తగా గమనించండి బిడ్డలారా,
దేవునికి సన్నిహితంగా ఒక బలమైన కార్యాలు జరుగుట కొరకు
దేవునికి సన్నిహితంగా బలమైన కార్యాలు జరుగుట కొరకు
కొందరిని దేవుడు ఏకాంతపరుస్తాడు.
కొందరిని దేవుడు ఏకాంతపరుస్తాడు.
మనము ఈ ముగ్గురు విషయాలలో చూస్తే,
మనము ఈ ముగ్గురు విషయాలలో చూస్తే,
నా ప్రియమైన బిడ్డలారా, మీరు గమనిస్తున్నారో గమనించట్లేదో,
నా గమనిస్తున్నారో గమనించట్లేదో,
పత్రికలు రాశాడు.
పత్రికలు రాశాడు, యాకోబు పత్రికలు రాశాడు,
యాకోబు పత్రికలు రాశాడు, యోహాను పత్రికలు రాశాడు.
యోహాను పత్రికలు రాశాడు.
ఎవరెవరు పత్రికలు రాశారమ్మా?
ఎవరెవరు పత్రికలు రాశారమ్మా?
పేతురు పత్రికలు రాశాడు, యాకోబు పత్రికలు రాశాడు.
పేతురు పత్రికలు రాశాడు, యాకోబు పత్రికలు రాశాడు.
మిగతా వారు పత్రికలు రాయలేదు, గుర్తుపెట్టుకోండి.
మిగతా వారు పత్రికలు రాయలేదు, గుర్తుపెట్టుకోండి.
మిగతా వారు ఉన్నారు కదా, వారెవరు కూడా పత్రికలు రాయలేదు.
మిగతా వారు ఉన్నారు కదా, వారెవరు కూడా పత్రికలు రాయలేదు.
అంటే ముఖ్యమైనటువంటి సంఘటనను బట్టి యూదా అనబడుతున్న ఒక వ్యక్తి, అతడు కూడా యాకోబుకు యాకోబులో ఒక పేరు, మారు పేరు అది.
అంటే ముఖ్యమైనటువంటి సంఘటనను బట్టి యూదా అనబడుతున్న ఒక వ్యక్తి, అతడు కూడా యాకోబు యాకోబు మారు పేరు.
నా ప్రేమిందని బిడ్డలారా,
నా ప్రియమైన బిడ్డలారా,
వీరు వ్రాసినటువంటి పత్రికలలో
వీరు రాసినటువంటి పత్రికలలో
యేసు ప్రభును గూర్చి అత్యున్నతంగా వారు వర్ణించారు, అత్యున్నతంగా ఆయనను అనుభవించారు, అత్యున్నతంగా ఆయనలో ఉన్న మహిమను వారు గుర్తించారు.
యేసు ప్రభువును గూర్చి అత్యున్నతంగా వారు వర్ణించారు, అత్యున్నతంగా ఆయనను అనుభవించారు, అత్యున్నతంగా ఆయనలో ఉన్న మహిమను వారు గుర్తించారు.
వారిని ఏకాంతంగా తీసుకుపోవడం వలన వారు దేవునికి వారికి మధ్య పూర్తిగా
వారిని ఏకాంతంగా తీసుకుపోవడం వలన వారు దేవునికి వారికి మధ్య పూర్తిగా
వారికి దేవునికి మధ్య ఏ వ్యత్యాసము, ఏ విధమైనటువంటి తారతమ్యము లేకుండా ఒకటై
వారికి దేవునికి మధ్య ఏ వ్యత్యాసము, ఏ విధమైనటువంటి తారతమ్యము లేకుండా వారు ఓపెన్ అయిపోయారు.
ఓపెన్ అయిపోయాడు యేసుప్రభుల వారు. వీళ్ళ ముగ్గురు ఎదుట దేవుడు ఏమయ్యాడు చెప్పండి?
ఎదుట
యేసుప్రభుల వారు పూర్తిగా ఓపెన్ అయిపోయాడు.
వారు పూర్తిగా ఓపెన్ అయిపోయారు.
తాను ఆ ఏకాంత కొండపైన ఆయన రూపాంతరం పొందుతూ ఉంటే ఆ రూపాంతరం యొక్క ప్రత్యక్షత ఎవరికి చూపించాడు?
తాను ఆ ఏకాంత పైన ఆయన రూపాంతరం ఆ రూపాంతరం ప్రత్యక్షత ఎవరికి చూపించాడు?
పేతురు, యాకోబు, యోహానులకు చూపించాడు.
పేతురు, యాకోబు, యోహానులకు చూపించాడు.
జాగ్రత్తగా మనం అర్థం చేసుకుందాం బిడ్డలారా.
జాగ్రత్తగా మనం అర్థం చేసుకుందాం బిడ్డలారా.
ఎవరితో ఎవరైతే ఆయనతో నడవాలనుకుంటారో, ఎవరు ఎవరైతే ఆయనతో ప్రయాణిస్తారో వారికి తన ప్రత్యక్షతను కనుపరుస్తాడు, వారికి తన మహిమను కనుపరుస్తాడు, వారికి తన శక్తిని తెలియజేస్తాడు.
ఎవరితో ఎవరైతే ఆయనతో నడవాలనుకుంటారో, ఎవరైతే ఆయనతో ప్రయాణిస్తారో వారికి తన ప్రత్యక్షతను కనుపరుస్తాడు, వారికి తన మహిమను కనుపరుస్తాడు, వారికి తన శక్తిని తెలియజేస్తాడు.
ఆయన ఏమై ఉన్నాడని ఈ ప్రజలు ఏమి చేయాలని నిర్ణయించబడడానికి ఆయన కొరకు నిర్ణయించబడి, ఆయనంటే ఇష్టపడి, ఆయన కొరకు ఏదైనా చేయగలము, చేస్తాము అని ఎవరైతే నిర్ణయించుకుంటారో వారికి ఆయన తన ప్రత్యక్షతలను కనుపరుస్తాడు.
ఆయన ఏమై ఉన్నాడని ఈ ప్రజలు చేయాలని నిర్ణయించబడడానికి ఆయన ఆయన ఇష్టపడి ఆయన చేయగలము, చేస్తాము అని ఎవరైతే నిర్ణయించుకుంటారో వారికి ఆయన తన ప్రత్యక్షతలను కనుపరుస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియమైన బిడ్డలారా, అజ్ఞానులకి తెలియదు,
అజ్ఞానులకి తెలియదు,
అవివేకంగా ప్రవర్తించే వారికి తెలియదు.
అవివేకంగా ప్రవర్తించే వారికి తెలియదు.
మీరు బాగా అర్థం చేసుకోవాలి.
బాగా అర్థం చేసుకోవాలి.
యేసుప్రభుల వారు
యేసుప్రభుల వారు
పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని బలంగా కుమ్మరించిన తరువాత,
బలంగా తర్వాత
నా ప్రియమైన బిడ్డలారా, ఒక బలమైనటువంటి కార్యాలను బలమైనటువంటి కార్యాలను
బలమైన కార్యాలను బలమైనటువంటి కార్యాలను
మరి పేతురు, యోహాను, యాకోబులు మాత్రమే చేశారు.
మరి పేతురు, యోహాను, యాకోబు మాత్రమే చేశారు.
వారు ఎందుకు అలా చేశారు, అంతగా ఎందుకు వాళ్ళు అలా మారారు అంటే దానికి కారణం, వాళ్ళు యేసు ప్రభును వెంబడించుటలో ఆసక్తి చూపారు.
వారు మారారు కారణం వాళ్ళు వెంబడించుటలో ఆసక్తి చూపారు.
వారు యేసయ్యను వెంబడించుటలో వారు ఏం చూపారు చెప్పండి?
యేసయ్యను వారు ఏం చూపారు చెప్పండి?
ఆసక్తి చూపారు.
ఆసక్తి చూపారు.
ఎక్కడికి వెళ్ళిన వారు వెంట రావడం మొదలుపెట్టారు.
ఎక్కడికి వెళ్ళినా వెంట రావడం మొదలుపెట్టారు.
నీళ్లు తీసుకుందామని యేసుప్రభు వంగితే ముందే ఉరికొచ్చి ఒక అతను నీళ్ళు ఇవ్వడం మొదలుపెట్టాడు.
అంటే నీళ్ళు ఇవ్వడం మొదలుపెట్టారు.
పేతురు నీళ్ళు ఇవ్వడం మొదలుపెట్టాడు.
నీళ్ళు ఇవ్వడం అయ్యా
అయ్యా నువ్వు తీసుకో అయ్యా. కూర్చుంటే అన్నం పెట్టి, కూర్చుంటే ఒకటిచ్చి, కూర్చుంటే ఏదైనా చేయాలనుకుంటే పక్కనే ఉండి అదే పనిగా ఆయనను అంటు కట్టుకొని వెంబడిస్తున్నటువంటి వారు ఉన్నారు గనుక ఇప్పుడు ఆయన ఎవరితో ఎక్కువ ఓపెన్ అవుతాడు?
కూర్చుంటే అన్నం పెట్టి, కూర్చుంటే ఒకటి, కూర్చుంటే ఏదైనా చేయాలనుకుంటే పక్కనే ఉండి అదే పనిగా ఆయనను అంటు కట్టుకొని వెంబడిస్తున్నటువంటి వారు ఉన్నారు కనుక ఇప్పుడు ఆయన ఎవరితో ఎక్కువ ఓపెన్ అవుతాడు?
ఎవరు అతనికి సన్నిహితులో వారికే అతడు తన్ను తాను బయలుపరుచుకుంటాడు.
ఎవరు అతనికి వారికి అతను తాను బయలుపరుచుకుంటాడు.
తన సమస్య ఏమిటో, తన మనసులో ఉన్నదేమిటో, తాను చేయాలనుకుంటున్నదేంటో వారికే తెలియజేస్తాడు.
తన సమస్య ఏమిటో, మనసులో ఉన్నదేమిటో, చేయాలనుకుంటున్నదేమిటో వారికి తెలియజేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
వారితోనే మాట్లాడతాడు.
వారితోనే మాట్లాడతాడు.
ఇంకెవరితోనైనా మాట్లాడాడు అనుకోండి, వాళ్ళు అర్థం చేసుకునేవారు కారు.
మాట్లాడాడు వాళ్ళు చేసుకునేవారు కారు.
వారు ఆయనతో అనుభవం కలిగిన స్థితికి రాలేదు.
వారు ఆయనతో అనుభవం కలిగిన స్థితికి రాలేదు.
వారిలో అనుభవాలు లేవు.
వారిలో అనుభవాలు లేవు.
వారిలో యేసయ్యతో కేవలం నమ్ముకున్నాము, వస్తున్నాము, ఇదిగో పాలు పొందుతున్నాము, కార్యక్రమం ఉంది కదా, ఆదివారం ఉంది కదా, చూసుకుందాములే, ఇప్పుడైతే కార్యక్రమం ఉపవాస ప్రార్థన అన్నంత మాత్రాన మమ్ములను మేము రాసుకొని పూసుకొని తిరగవలసిన అవసరం మాకేమీ లేదు.
వారిలో యేసయ్యతో కేవలం నమ్ముకున్నాము, వస్తున్నాము, ఇదిగో పాలు పొందుతున్నాము, ఆదివారం ఉంది కదా చూసుకుందాములే, కార్యక్రమం ప్రార్థన అన్నంత మాత్రాన మమ్మల్ని మేము రాసుకొని తిరగవలసిన అవసరం మాకేమీ లేదు.
మాకు తెలిసినంత వరకు మేము ఎలా రాగలమో అలా రాగలము.
మాకు అలా రాగలము.
చాలా జ్ఞానంగా ఆలోచించేవాళ్ళు వాళ్ళంతా.
చాలా జ్ఞానంగా ఆలోచించేవాళ్ళు వాళ్ళంతా.
కానీ అడుగడుగున వెంబడించాలని అనుకున్న వారికి తన ప్రత్యక్షతను ఆయన కనుపరుస్తాడు.
అడుగడుగున వెంబడించాలని అనుకున్న వారికి తన ప్రత్యక్షతను ఆయన కనుపరుస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తనకు దగ్గరగా తనతో ఉండాలని, తను నాతో మాట్లాడాలని, ఆయన కనుదృష్టి, ఆయన యొక్క కరుణా కటాక్షము నా మీద ఉండాలని ఎవరైతే కోరుకుంటారో, తప్పిస్తారో వారికి ఆయన తన కృపనిచ్చుటకు కానీ, తన ప్రత్యక్షతనిచ్చుటకు కానీ, తన కృపావరములనిచ్చుటకు కానీ, వారి విషయమందు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో దానిని దాన్ని దాచక ఇచ్చేస్తాడు.
తనకు దగ్గరగా తనతో ఉండాలని, తను నాతో మాట్లాడాలని, ఆయన ఆయన కరుణా కటాక్షం నా మీద ఉండాలని ఎవరైతే కోరుకుంటారో, తప్పిస్తారో వారికి ఆయన తన కృపనిచ్చుటకు కానీ, తన ప్రత్యక్షతనిచ్చుటకు కానీ, కృపావరమునిచ్చుటకు కానీ, వారి విషయమందు ఏదైతే ఇవ్వాలనుకున్నాడో దాన్ని దాచక ఇచ్చేస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన బిడ్డలారా, సన్నిహితంగా నడిచే వారిని ఆయన వారికి ఏ విషయాన్ని మరుగు చెయ్యడు.
నా ప్రియమైన బిడ్డలారా, సన్నిహితంగా నడిచే వారిని ఆయన వారికి ఏ విషయాన్ని మరుగు చెయ్యడు.
ఆయనతో సన్నిహితంగా నడిచే వారికి ఆయన ఏ విషయమును మరుగు చేయడు, దాచడు.
ఆయనతో సన్నిహితంగా నడిచే వారికి ఆయన ఏ విషయమును మరుగు చెయ్యడు, దాచడు.
ఈ విషయంలో మనము ఎవరిని చూడగలం?
ఈ విషయంలో మనము ఎవరిని చూడగలం?
అబ్రహామును చూడగలం.
అబ్రహామును చూడగలం.
ఎవరిని చూడగలం చెప్పండి?
చూడగలం చెప్పండి?
అబ్రహామును చూడగలం.
అబ్రహామును చూడగలం.
అబ్రహాము దేవునితో ప్రతిదినము అంటుకట్టబడి దగ్గరగా జీవిస్తున్నాడు గనుక అబ్రహాముతో
అబ్రహాము దేవునితో ప్రతిదినము అంటు కట్టబడి దగ్గరగా జీవిస్తున్నాడు గనుక అబ్రహాముతో
అతడు వస్తున్న పని ఒకటైతే,
అతడు వస్తున్న పని ఒకటైతే
ఇక వచ్చేది ఎట్టనైనా వస్తున్నాను గనక మొదట పరిశుద్ధుని దగ్గరికి వెళ్తానని నిర్ణయించుకున్నాడు దేవుడు.
వచ్చేది ఎట్లయినా వస్తున్నాడు గనుక పరిశుద్ధుని దగ్గరికి వెళ్తానని నిర్ణయించుకున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఆయన వచ్చుచున్నదే దేనికోసం అంటే సొదొమ గొమొర్రాలను నాశనము చేయుటకు దిగాడు ఆయన.
ఆయన వచ్చుచున్నదే దేనికోసం అంటే సొదొమ గొమొర్రాలను నాశనం చేయుటకు దిగాడు ఆయన.
కానీ ఆయన ఏం చేశాడు?
కానీ ఆయన ఏం చేశాడు?
ఆయన నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆయన నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆయనతో మాట్లాడువాని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఆయనతో మాట్లాడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి బిడ్డలారా,
పెట్టుకోండి బిడ్డలారా,
మనకెవరైతే మనం ఒక ప్రాంతంలో దిగామో ఆ ప్రాంతంలో దిగగానే మనకు మనల్ని ప్రేమించి, మనల్ని చేర్చుకోగలిగి, మనల్ని ఇష్టపడి, మనల్ని మనము జస్ట్ ఫోన్ చేస్తేనే ఎక్కడున్నాం, ఏంట్రా మీరు ఎట్ట పోతారు గట్ట అని చెప్పేసి కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు చూసారా.
మనకెవరైతే మనం దిగామో ఆ ప్రాంతంలో దిగగానే మనకు మనల్ని ప్రేమించి, మనల్ని చేర్చుకోగలిగి, మనల్ని ఇష్టపడి, మనము జస్ట్ ఫోన్ చేస్తే మీరు ఎట్ట పోతారు గట్ట కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు చూసారా?
అలాంటి వాళ్ళను మనము దాటిపోలేము.
అలా వాళ్ళను మనము దాటిపోలేము.
అలాంటి వాళ్ళను మనం దాటి పోలేము.
అలాంటి వాళ్ళను మనం దాటి ఖచ్చితంగా ఆ వ్యక్తిని కలుస్తాం,
ఖచ్చితంగా ఆ వ్యక్తిని కలుస్తాం మనం, ఆ వ్యక్తిని కలుస్తాం.
ఆ వ్యక్తిని కలుస్తాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రేమ బిడ్డలారా, పెట్టని వాళ్ళు, మాట్లాడని వాళ్ళు, దూర దూరంగా ఉండే వాళ్ళతో ప్రేమ బిడ్డలారా ఎవరు
నా ప్రియమైన బిడ్డలారా, పెట్టని వాళ్ళు, మాట్లాడని వాళ్ళు, దూరం వాళ్ళతో ఎవరు
నాకు ఈ ప్రాంతానికి వచ్చాను కానీ వాడు ఉన్నాడు కానీ వాడు సరైన వాడు కాడు, వాడు ఎప్పుడు మమ్మల్ని మంచిగా చూసుకునేవాడు కాడు.
నాకు ఈ వచ్చాను కానీ వాడు ఉన్నాడు కానీ వాడు సరైన వాడు వాడు ఎప్పుడు చూసుకునేవాడు.
మా ఇంటికి వస్తే మాత్రం అన్ని తింటాడు కానీ వాని ఇంటికి పోతే మాత్రం మాకేమీ పెట్టడు వాడు.
మా ఇంటికి వస్తే మాత్రం అన్ని తింటాడు కానీ వాని ఇంటికి పోతే మాత్రం మాకేమీ పెట్టడు వాడు.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాం కానీ లాభం లేదు అని అనుకుంటారు కొందరు కదా.
వచ్చాం కానీ లాభం లేదు అని అనుకుంటారు కొందరు కదా.
కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ప్రేమదేని బిడ్డలారా, మీరు హైదరాబాదు లేకపోతే ఇంకెక్కడికో అయినా పోయినా అనుకోండి, అక్కడ ఎవరన్నా మీకు సన్నిహితమైనటువంటి వారు ఉంటేనేమో వారిని గురించి ఆలోచిస్తారు.
ప్రాంతాలకు వెళ్ళినప్పుడు హైదరాబాద్ అక్కడ ఎవరన్నా సన్నిహితమైనటువంటి వారు ఉంటేనేమో వారిని గురించి ఆలోచిస్తారు.
మీకు కాని వాళ్ళని గురించి ఆలోచిస్తే ఎట్లుంటే చెప్పండి, వాని ఇంటికి పోతే వాని ఇంటికాడ కనీసం ఏం కూడా ఉండదు, అట్లాంటి వాని ఇంటికి పోవడం వ్యర్థం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
కాని వాళ్ళ గురించి ఆలోచిస్తే చెప్పండి, వారి ఇంటికి పోతే వారి ఏం కూడా అట్లాంటి వారిని పోవడం వ్యర్థం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం.
మన గురించి ఆలోచించి మనం వస్తున్నామంటే ప్రేమించి, మనం వస్తున్నామంటే ఎంతో అనురాగాన్ని ప్రేమను చూపగలిగిన వారు ఉంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వారిని మనం వెంటనే జ్ఞాపకం చేసుకుంటాం.
మన గురించి ఆలోచించి మనం వస్తున్నామంటే ప్రేమించి, వస్తున్నామంటే అనురాగాన్ని చూపగలిగిన వారు ఉంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వారిని మనం వెంటనే జ్ఞాపకం చేసుకుంటాం.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మేము ఇక్కడికి దగ్గరికి వచ్చాము, మేము ఇక్కడ ఉన్నాము అని చెప్తే చాలు, వాళ్ళు అలా మనల్ని పట్టేసుకుంటారు, రావాలని పిలుస్తారు, మనల్ని ప్రేమతో చేర్చుకుంటారు, ఎన్నో చేస్తారు.
మేము ఇక్కడ దగ్గరికి వచ్చాము, ఇక్కడ ఉన్నాము చాలు, వాళ్ళు అలా మనల్ని చేసుకుంటారు, రావాలని పిలుస్తారు, మనల్ని ప్రేమతో చేర్చుకుంటారు, ఎన్నో చేస్తారు.
కనుక అబ్రహాము దగ్గరికి యేసయ్య ఏం చేశాడు చెప్పండి?
కనుక అబ్రహాము దగ్గరికి యేసయ్య చెప్పండి, సింధూర దగ్గర ఆయన దిగి వారి దగ్గరికి వచ్చాడు, అబ్రహాం దగ్గరికి వచ్చాడు.
ఆ సింధూర మస్తకి వృక్షము దగ్గర ఆయన దిగి వారి దగ్గరికి వచ్చాడు, అబ్రహాం దగ్గరికి వచ్చాడు. అబ్రహాము అల్లంత దూరం నుంచి వెళ్ళి చూశాడు.
అబ్రహాము అంత దూరం నుంచి వెళ్ళి చూశాడు.
అప్పుడు ఫోన్ లేవు కదా, నేను వస్తున్నాను రా బాబు అని చెప్పేసి మాట్లాడలేదు ఆయన.
లేవు కదా, బాబు అని చెప్పి మాట్లాడలేదు ఆయన.
కనుక అప్పుడు చుట్టాలు ఎట్లాంటి ప్రేమైన బిడ్డలారా, సడన్లీ చుట్టాలు బంధువులు ఒకప్పుడు ఫోన్లు లేనప్పుడు వాళ్ళు బస్సు దిగి ట్రైన్ దిగి వాళ్ళు చక్కగా ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉంటే అంత దూరం నుంచి చూసిన తర్వాత అరే ఇది మనోడు కదా, ఇది మనోడు కదా అని చెప్పేసి అదొక ప్రత్యేకమైన ఆనందం అనిపిస్తుంది.
కనుక బిడ్డలారా, సడన్లీ చుట్టాలు బంధువులు ఒకప్పుడు వాళ్ళు బస్సు దిగి ట్రైన్ దిగి వాళ్ళు చక్కగా ఇంటికి వస్తా ఉంటే దూరం తర్వాత మనోడు కదా అని ప్రత్యేకమైన ఆనందం ఎదురుగా వెళ్ళి ఏం చేస్తాను చెప్పండి,
ఎదురుగా వెళ్ళి ఏం చేస్తాం చెప్పండి? ఎదురుగా దూరంగా అంత దూరం ఉన్నప్పుడే మనం పరిగెత్తుకొని వెళ్ళి వాళ్ళను ఎట్లా వస్తున్నారు, మంచిగున్నారా, ఎట్లున్నది అని చెప్పేసి ప్రతిదీ కూడా అడుగుతూ ప్రేమతో చేర్చుకుంటాం మనం.
అంత దూరం ఉన్నప్పుడు మనం పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళను ఎట్లా వస్తున్నారు, అని చెప్పేసి ప్రతిదీ కూడా అడుగుతూ ప్రేమతో చేర్చుకుంటాం.
ఆ ప్రేమతో చేర్చుకొని ఎన్ని వేస్తామో కదా.
ఆ ప్రేమతో చేర్చుకొని ఎన్ని చేస్తామో కదా.
ఎప్పుడు అబ్రహాం దగ్గరికి వచ్చేసిన తర్వాత పద్దెనిమిదో అధ్యాయం మొదటి వాక్యం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండంలో ప్రేమిందని బిడ్డలారా, అబ్రహాము అడుగడుగున ఏమంటున్నాడు?
అబ్రహాం దగ్గరికి వచ్చేసిన తర్వాత పద్దెనిమిది అధ్యాయం మొదటి వాక్యం జ్ఞాపకం చేసుకుంటే ఆది కాండంలో బిడ్డలారా, అడుగడుగున అన్నాడు, అయ్యా కాసేపు కూర్చోండి, కాసేపు సేద తీర్చుకోండి, భోజనం ఏర్పాటు చేస్తాను, తిని వెళ్ళాలా, వట్టిగా వెళ్ళకూడదు.
అయ్యా మీరు కాసేపు కూర్చోండి, కాసేపు సేద తీర్చుకోండి, మీకోసం భోజనం ఏర్పాటు చేస్తాను, మీరు తినే వెళ్ళాలా, మీరు వట్టిగా వెళ్ళకూడదు. ప్రేమిందని బిడ్డలారా, నాకు అక్కడ భలే అనిపిస్తుంది.
నాకు అక్కడ భలే అనిపిస్తుంది.
చేసే పని కూడా చేసే పనులు కూడా అప్పటి వరకు చాతగాని స్థితిలో అయ్యో కొంచెం లేవలేకపోతున్నాము, నడవలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము.
అది కూడా పనులు కూడా అప్పటి వరకు చాతగాని స్థితిలో అయ్యో కొంచెం లేవలేకపోతున్నాము, నడవలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము.
కానీ మనకిష్టమైనటువంటి వారు మనకు ఎదురైనప్పుడు ఆ మా నొప్పులు, ఆ బాధలు అన్నీ ఏం చేస్తాం చెప్పండి?
కానీ మనకి ఇష్టమైనటువంటి వారు మనకు ఎదురైనప్పుడు ఆ బాధలు అన్నీ ఏం చేస్తాం చెప్పండి, మర్చిపోతాం.
మర్చిపోతాం. వాళ్ళతో మనం ఆనందంగా సమయాన్ని గడుపుతున్న కొలదిగా ఎంతో అబ్రహాము అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నట్టు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొనుగాక.
వాళ్ళతో మనం ఆనందంగా సమయాన్ని కొలదిగా అబ్రహాము జ్ఞాపకం చేసుకున్నట్టు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి ప్రేమించిన బిడ్డలారా, పద్దెనిమిదో అధ్యాయం ఆది కాండము ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం మొదటి వాక్యం నుండి మనం చూస్తే, మరియు మమ్రే దగ్గరున్న సింధూర వనములో అబ్రహాము ఆ ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
చదవండి ఆది కాండము ఆది పద్దెనిమిది మొదటి వాక్యం. మరియు వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు ఉన్నప్పుడు యెహోవా కనబడెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా అతనికి కనబడెను.
యెహోవా అతనికి కనబడెను.
అతడు కన్ను ఎదుట నిలువబడి ఉండిరి.
ఎదుట నిలువబడి ఉండిరి.
అతడు వారిని చూసి గుడారము వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ఏం చేశాడు చెప్పండి?
అతడు వారిని గుడారము వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి చెప్పండి, పరిగెత్తుకొని వెళ్ళి వారికి సాష్టాంగ నమస్కారం.
పరిగెత్తుకొని వెళ్ళి వాళ్లకు సాష్టాంగ నమస్కారం పడి, అయ్యలారా ప్రభువా, నీ కటాక్షము నా మా ఎడల నా ఎడల ఇప్పుడు నీ దాసుని దాటి పోన పోవద్దు.
ప్రభువా, నా ఎడల ఇప్పుడు దాసుని దాటి
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యా మీరు ఎందుకు వచ్చారో ఏమిటికి వచ్చారో అది తర్వాత లెక్క, కానీ మీరైతే నన్ను దాటిపోవద్దు.
అయ్యా వచ్చారో వచ్చారో తర్వాత లెక్క కానీ మీరైతే నన్ను దాటిపోవద్దు.
ఆమె నేను ఏర్పాటు చేస్తాను.
ఆమె నేను ఏర్పాటు చేస్తాను.
కొన్ని ప్రేమలు ప్రేమిందని బిడ్డలారా మనల్ని ఆపుతాయి.
ప్రేమలు బిడ్డలారా ఆపుతాయి.
మనం ఎంతో దూరంగా మనం వెళ్ళాలని మనం ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రయాణాలలో ఏం చేస్తారు చెప్పండి?
మనం ఎంతో దూరంగా మనం వెళ్ళాలని ప్రయాణంలో ఉన్నప్పటికీ కూడా ప్రయాణాలలో ఏం చేస్తారు
కొంతమంది మనల్ని తల వాళ్ళ ప్రేమతో ఆపుతారు.
ప్రేమతో ఆపుతారు.
నా ప్రేమిందని బిడ్డలారా, దేవుని ప్రేమ మన మీదికి రావాలి అని అంటే మనము అంతగా ఆయనను చేర్చుకోవాలి.
ప్రేమ బిడ్డలారా, దేవుని ప్రేమ మన మీద రావాలి అంటే మనము అంతగా ఆయన చేర్చుకోవాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనను దాటిపోని ఇయనంతగా మనం అతన్ని ప్రేమించాలి.
ఆయనను దాటిపోనంతగా మనం అతన్ని ప్రేమించాలి.
ఆమె వెళ్ళిపోతాను నాయనా, ఇంకా నేను నా టైం అయిపోయింది, నేను వెళ్తాను అంటే వెళ్ళిపోలేనంత ప్రేమ మనం కనుపరచాలి.
ఆమేన్. వెళ్ళిపోతాను నాయనా, ఇంకా నేను వెళ్తాను అంటే వెళ్ళిపోలేని ప్రేమ మనం కనుపరచాలి.
ఈ సంఘటన ఎక్కడుంటుందో తెలుసా ప్రేమించిన బిడ్డలారా?
సంఘటన ఎక్కడుంటుందో
ఇలాంటి సంఘటన ఎక్కడుంటుందో మీకు తెలుసా ప్రేమించిన బిడ్డలారా?
ఇలాంటి సంఘటన మీకు తెలుసా?
సమరయ స్త్రీ దగ్గర ఉన్నటువంటి ఒక సందర్భంలో ప్రజలందరూ కూడా యేసు ప్రభు వెళ్ళిపోతానంటే, అయ్యా నీవు మా మధ్య ఉండాలని ప్రజలందరూ ఆయనకు అడ్డం తిరిగి ఇంక వెళ్ళకూడదు అని ఆయన ఆపుతారు వాళ్ళందరూ కూడా.
సమరయ స్త్రీ దగ్గర ఉన్న సందర్భంలో ప్రజలందరూ కూడా యేసు ప్రభు వెళ్ళిపోతానంటే, అయ్యా నీవు మా మధ్య ఉండాలని అందరూ ఆయనకు అడ్డం తిరిగి వెళ్ళకూడదు అని ఆపుతారు వాళ్ళందరూ.
అయ్యా మీరు జీవము గల మాటలు గలవాడవు నీవు,
గలవాడు నీవు,
నీ మాటల వలన మేము జీవిస్తాం, బ్రతుకుతాం.
నీ మాటల వలన మేము జీవిస్తాం, బ్రతుకుతాం.
ఇంకా మమ్ములను ఏ విధంగా సిద్ధపడితే మేము పరలోక సంబంధులుగా మారుతామో నీవు మాకు బోధించు అని యేసయ్యను అడుగడుగున ఆపారు ప్రియమైన బిడ్డలారా.
మమ్మలను ఏ విధంగా సిద్ధపడితే మేము పరలోక మారుతామో మాకు బోధించు అని అడుగడుగున ఆపారు. ప్రియమైన బిడ్డలారా, వెళ్తా అంటే కూడా ఏం చేశారు చెప్పండి?
ఆయన వెళ్తా అంటే కూడా ఏం చేశాడు చెప్పండి? ఆపాడు.
ఆపారు.
రెండు దినాలు అక్కడే ఆగిపోయాడట.
రెండు దినాలు అక్కడే ఆగిపోయాడు.
ఆయన అప్పుడే పోవలసిన ప్రాంతం వేరే చోటికి, కానీ వాళ్ళ ప్రేమ చేత ఆయన ఏం చేశాడు చెప్పండి?
ఆయన అప్పుడే పోవాల్సిన ప్రాంతం వేరే చోటికి, కానీ వాళ్ళ ప్రేమ చేత ఆయన ఏం చేశాడు చెప్పండి?
ఆగిపోయాడు.
ఆగిపోయాడు.
అలాంటి అద్భుతమైనటువంటి ప్రేమ మనం చూపాలి.
అలాంటి అద్భుతమైనటువంటి ప్రేమ మనం చూపాలి.
కొందరికి అర్థం కాదు బిడ్డలారా, కొన్ని అనుభవాలను మనం కలిగి ఉండాలి.
అర్థం కాదు, అనుభవాలను మనం కలిగి ఉండాలి.
యేసయ్యనే ఆపగలిగిన ప్రేమ మనం చూపాలి.
యేసయ్యని ఆపగలిగిన ప్రేమ మనం చూపాలి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఒక పుట్టి ఆ గుడ్ గుడ్డివాడు, పుట్టు గుడ్డివాడు వార్తలు మాత్రం వింటూ వస్తున్నాడు.
పుట్టి ఆ గుడ్డివాడు గుడ్డివాడు వార్తలు మాత్రం వింటూ వస్తున్నాడు.
యేసు ప్రభు అతన్ని దాటిపోతున్నాడు.
యేసు ప్రభు అతన్ని దాటిపోతున్నాడు.
కానీ ఆ దాటిపోతున్న యేసు ప్రభుని పిలిచి ఏమంటున్నాడు తెలుసా?
కానీ ఆ దాటిపోతున్న యేసు ప్రభువుని పిలిచి ఏమంటున్నాడు?
దావీదు కుమారుడైన యేసు, నజరేయుడైన
కుమారుడైన యేసు నజరేయుడైనా యేసు
యేసు, దావీదు కుమారుడా.
కుమారుడా.
ఆయన వెళ్ళిపోతూ ఉన్న సమయంలో అతని కొరకు ఆగిపోయాడట.
ఆయన వెళ్ళిపోతూ ఉన్న సమయంలో అతని ఆగిపోయాడట.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు వెళుతున్న మార్గములో వెళ్ళిపోతున్నవాడు అతని కొరకు ఏం చేశాడు చెప్పండి?
వెళుతున్న మార్గంలో వెళ్ళిపోతున్న వాడు చెప్పండి, ఆగిపోయాడు.
ఆగిపోయాడు. మన కోసం మన ప్రభు మన స్వరం విని, మన ప్రార్థన విని, మనం ఆయనకు సన్నిహితులంగా మారి ఆయన ఏమై ఉన్నాడో అది గుర్తించగలిగిన వారు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు గుడ్డివాడు ప్రియమైన బిడ్డలారా, ఓ యేసు ఓ యేసు కాదు, అతడు ఒక మర్మయుక్తమైన సంగతులను ప్రకటిస్తున్నాడు.
మన కోసం స్వరం విని, మన ప్రార్థన విని, మనం ఆయన సన్నిహితులంగా మారి ఆయన ఏమై ఉన్నాడో అది వారు ఎవరైతే ఉంటారో, వాడు బిడ్డలారా, యేసు ఓ యేసు అతడు మర్మయుక్తమైన సంగతులు ప్రకటిస్తున్నాడు.
దావీదు కుమారుడా అని మాట్లాడుతున్నాడు.
దావీదు కుమారుడా మాట్లాడుతున్నాడు.
దావీదు కుమారుడు అంటే అది సామాన్యమైన విషయం కాదు ప్రియమైన బిడ్డలారా.
కుమారుడు సామాన్యమైన విషయం కాదు ప్రియమైన బిడ్డలారా.
దాని వెనుకలో ఒక గొప్ప చరిత్ర ఉంది.
దాని వెనుక చరిత్ర సమయం సరిపోదు, గమనించాలి.
దాన్ని చెప్తే సమయం సరిపోదు, మీరు గమనించాలి. యేసు ప్రభువుని ఆపగలిగిన విధానము, ఆ మనస్సు, ఆ అలాంటి ఆ కనువిప్పు, ఆయనను ఆపగలిగినటువంటి ఆ ప్రార్థన, విశ్వాసము, నీతి మనలో నుండి ఊటలుగా బయలుదేరాలి.
ప్రభు ఆపగలిగిన విధానము, ఆ మనస్సు, అలాంటి ఆ కనువిప్పు, ఆయనను ఆపగలిగినటువంటి ఆ ప్రార్థన, విశ్వాసము, నీతి మనలో నుండి ఊటలుగా బయలుదేరాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది బిడ్డలారా. యేసు ప్రభుని యేసు ప్రభుల వారు నేరుగా అబ్రహాం దగ్గరికి వస్తే అబ్రహాం ఏం చేశాడు చెప్పండి?
యేసు ప్రభుని నేరుగా అబ్రహాం దగ్గరికి వస్తే అబ్రహాం ఏం చేశాడు చెప్పండి?
ఆపేశాడు.
ఆపేశాడు.
ఇక్కడ ఒకడు ఉన్నాడని యేసు ప్రభు జ్ఞాపకం చేసుకొని అక్కడికి వచ్చాడండి.
ఒకడు ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని అక్కడికి వచ్చాడు.
ఇక్కడ ఒకడు ఉన్నాడు నా కోసం.
ఒకడు ఉన్నాడు నా కోసం.
ఎవరు వాళ్ళు?
ఎవరు వాళ్ళు?
అబ్రహాం ఉన్నాడు.
అబ్రహాం ఉన్నాడు.
ఆమె హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
యేసయ్య కొందరి జీవితాల్లో కొంతమంది దగ్గరికి దాటిపోతూ ఉంటాడు.
యేసయ్య కొందరి జీవితాల్లో కొంతమంది దాటిపోతూ ఉంటాడు.
ఎందుకు దాటిపోతూ ఉంటాడంటే వాళ్ళు అంత పెద్దగా ఆయనకి ఇంపార్టెంట్ ఏమీ ఇచ్చేవారు కాదు.
ఎందుకు దాటిపోతూ ఉంటాడంటే వాళ్ళు అంత పెద్దగా ఆయనకి ఇంపార్టెంట్ ఏమి ఇచ్చేవారు కాదు.
ఎవరు ఆయనకు ఇంపార్టెంట్ ఇస్తారో, ఎవరు ఆయన యొక్క ప్రతి ఆయన యొక్క పరిపూర్ణతోనైన ప్రేమను, ఆయన మన కొరకు సమస్తమును కలిగిన వాడై మన కొరకు సమస్తము చేసినవాడు, ఆయన కొరకు నేనేమి చేయాలి, నేను ఎలా ఇంకేం చేయాలి అని ప్రతి దినము సిద్ధపడుతూ పవిత్రపరచబడుతూ నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ప్రభు కొరకు జీవించగలుగుతూ ఉంటున్న కొలది నా కొరకే బ్రతుకుతున్న వాని కొరకు నేను వెళ్ళొద్దా?
ఎవరు ఆయనకు ఇంపార్టెంట్ ఇస్తారు, ఎవరు ఆయన యొక్క ఆయన యొక్క పరిపూర్ణమైన ప్రేమ, ఆయన మన కొరకు వాడై మన చేసిన ఆయన కొరకు చేయాలి, నేను ఎలా ఏం చేయాలి అని ప్రతి దినము సిద్ధపడుతూ పవిత్రపరచబడుతూ కొరకు ఆకలి దప్పులు కలిగి ప్రభు కొరకు జీవించగలుగుతూ ఉంటున్న కొలది కొరకే బ్రతుకుతున్న వాని కొరకు నేను వెళ్ళొద్దా?
హల్లెలూయా.
హల్లెలూయా.
నా కొరకే బ్రతుకుతున్న వానితో నేను మాట్లాడొద్దా?
నా కొరకే బ్రతుకుతున్న వానితో నేను మాట్లాడొద్దా?
నాకం నా కొరకంటూ ఒకడున్నాడు.
నా కొరకంటూ ఒకడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన బిడ్డలారా, మనకు హైదరాబాదులో కానీ వేరే వేరే ప్రాంతాల్లో కానీ మనం ఒకవేళ వెళ్ళామనుకో, అక్కడ మన సొంత కొడుకే మన సొంత కూతురే ఆ ఊర్లో ఉంది, అప్పుడు మనకు హక్కు ఉంటుందా?
నా ప్రియమైన బిడ్డలారా, మనకు హైదరాబాద్లో కానీ వేరే ప్రాంతాల్లో మనం వెళ్ళామనుకో, అక్కడ మన సొంత కొడుకే మన సొంత కూతురే ఆ ఊర్లో ఉంది.
ఎలా ఉంటుంది చెప్పండి?
ఉంటుందా? ఎలా?